తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం మిడ్ డే మీల్స్ నిర్వాహకురాలు షేక్ పర్వీన్ ను వేధిస్తున్న ఆస్కూల్ చైర్మన్ మురళి. చిల్లకూరు మండలం వల్లిపేడు గ్రామంలో ఉన్న high school mid day meals నిర్వహిస్తున్న ఎస్కే పర్వీన్ను విద్యా కమిటీ చైర్మన్ మురళి గత 4 నెలల నుండి వేధిస్తున్నట్లు ఆ మహిళ పేర్కొంది. వల్లిపేడు గ్రామంలో ఉన్న ఓ చోటా నాయకుడు నందకుమార్ మరియు మురళితో కలిసి గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారు. గత 3 సంవత్సరముల నుండి షేక్ పర్వీన్ అనే మహిళ మిడ్ డే మీల్స్ నిర్వహిస్తున్నారు. ఆమె నిర్వహిస్తున్న మిడ్ డే మీల్స్లో ఎటువంటి లోపాలు లేవు. భార్యాభర్తలు ప్రతిరోజు ఉదయం 6 గంటలకు నిద్రలేచి స్కూల్ ఆవరణంలో పరిశుభ్రంగా వంట చేసి మంచి పోషకాహారాన్ని పిల్లలకు అందజేస్తున్నారు. స్కూల్లో పిల్లలు కానీ పిల్లల యొక్క తల్లిదండ్రులు కానీ ఎక్కడా కూడా రిమార్క్ పెట్టలేదు. వారి మీద ఎటువంటి అభియోగాలు లేవు, ఫిర్యాదులు లేవు. కేవలం ఆ మహిళను తొలగించాలని లోకల్ నాయకుల చేతులు కలిపి ఆమెను మిడ్ డే మీల్స్ చేయకూడదని గత 3 నెలల నుండి వేధిస్తున్నారు. ఆ మహిళకు ముగ్గురు పిల్లలు మిడ్ డే మీల్స్ని నమ్ముకొని జీవనాధారం కొనసాగిస్తుంది. పేద బ్రతుకుల మీద కడుపు కొట్టే ప్రయత్నం చేస్తున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయండి అని అధికారులను కోరారు. మిడ్ డే మీల్స్ నిర్వహిస్తున్న పేదరాలైన షేక్ పర్వీన్కు కలెక్టర్ సహాయం చేయవలసిందిగా ఆ మహిళ చేతులు జోడించి వేడుకుంది.
న్యూస్
నేను చెప్పాను, చెప్పలేదంటే నేను చెప్పాను.
మెంబర్లు సంతకం పెట్టి ఆ చైర్మన్ నేనే చెప్పన్నాను.
చైర్మన్ రోజు వస్తానే ఉంటాడా? అన్నం కాడికి వస్తున్నారా? చెప్పండి, ఏ రోజున్న వచ్చి అన్నం చూసారు మీరు? చైర్మన్ అయినారు, సంవత్సరం అయినారు, 2 సంవత్సరాలు. ఏ రోజున పిల్లకాయలకి ఏం పెడుతున్నాం వచ్చి చూసారా?
మా అక్క ఎట్రామ్మా అక్క
అతను ఏదిచ్చినాడు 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 అన్ని సునేష్ కిషోర్ అని అబ్బాయి.
ఆ రోజు మాలలు పెట్టి ఉంటాం, కులం పెడితే పెట్టి
మేమనలా
ఇట్రామ్మా ఇట్రా.
కులం పెడతాను
మో
ఏందే ఎవరున్నా ఎవరు సాక్ష్యం చెప్పండి.
నువ్వు మీ అన్నాడు ఎవరా దో విడితీయ ఏమన్నారా? మీ మాలల్లో ఉంటే మేము తింటామా?
మేము చెప్పలా, మా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నాం.
నీ దో సార్
మీరన్నారు ఇంకా కొట్టేదానికి వచ్చాడు అబ్బాయి. సార్
నేను సాక్ష్యం, నేను సాక్ష్యం, నేను సాక్ష్యం.
మో ఇట్రామ్మా, నువ్వు అడ్డమా?
సార్ లాగబాకండి.
మీ మాలలో ఉంటే తింటారా అన్నారు.
మేమన్నా అనలే ఆ మాట,
దో ఎవరా ఏంది ఉండు ఒకసారి
సార్, ఆ రోజు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినా కూడా ఎవరు పట్టించుకోవాలి.
మేమనలా.
మా గుడ్డేసుకోమని చెప్పినాడు, గుడ్డేసుకోమని చెప్పినాడు.
ఎందుకు చేశారు అంటే వాళ్ళకి ఎవరిచ్చారు ఆ ధైర్యం?
పక్కరామ్మా.
117 మంది పిల్లలు అటెండెన్స్. ఆ రోజు ఎత్తుకొచ్చిన గుడ్లు 30 గుడ్లు.
30 గుడ్లు నీకు అదే కొడుతుంది, నీ మొహాన్ని అదే
30 గుడ్లు ఎవరికి వేస్తారు? ఎవరికి వేస్తారు?
ఆ రోజు కొట్టుకున్నారు.
కొడుతుంది.
దో
మాట
ఆ రోజు వీడియో కూడా తీసా,
దో దో
అన్నావనుకో ఇక్కడే పురుగులు పట్టి
మరో
హెచ్ఎం ఉన్నాడు,
చస్తావు నువ్వు.
10, 15 మంది పిల్లలు లైన్లో
దో సార్ ఉన్నాడు, నేను
నేను 30 గుడ్లా పిలవండి మీ సార్ని.
క్యూలో ఉన్నారు. అబ్బాయి కావాలంటే
అయ్యే తెలియదు కానీ ఏమో గుడ్డేసుకున్నాడు.
కాదు, 30 గుడ్లు సార్.
పిల్లకాయలు స్టూడెంట్స్ అడగండి.
ఏ సార్ ఆ రోజు మేము మిడ్ డే మీల్స్ 4 సంవత్సరాల నుంచి వండుతున్నాం సార్. కిషోర్ అనే అబ్బాయి, ఒక అబ్బాయి వచ్చి రోజు మిడ్ డే మీల్స్ కాడికి వచ్చి మమ్మల్ని వేధిస్తున్నాడు.
ఇప్పుడు ఏమంటే బండి మురళి ఏమంటే మమ్మల్ని పక్కకు తొలగమంటున్నాడు. ఏమంటే దానికి కారణం ఏమి లేదు, మీరు పక్కకు తొలగాలన్నాడు. నేనుండి ఏం కారణం చెప్పండి, అన్నం బాగాలేదా, ఏం బాగాలేదు, అన్నీ బాగున్నాయి, కానీ మీరు స్కూల్లో చేయకూడదు, పోయి ఎంపీడీ కాడ పోయి చెప్పమన్నారు. పోయి చెప్పాము. సార్ ఏమంటే మాకేం తెలియదు, ఆ బండి మురళి అనే ఒక చైర్మన్ కాడ మాట్లాడుకోండి అమ్మా, మీ గ్రామంలోనే చూసుకోవాలి, మా దాకా కూడా రాకూడదు, మేము కానీ ఇస్తే మీకు ఏమన్నా నేను కోర్టుల చుట్టూ నేను తిరగలేనని చెప్పి ఎంపీడీ సార్ అన్నారు. మమ్మల్ని ఈ బండి మురళి రోజు తాగేసి వచ్చి మిడ్ డే మీల్స్ కాడ పిల్లకాయలు ప్రతి పిల్లకాయల కాడ దొంగ సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని తీసేయాలని చెప్పి అని చెప్తున్నాడు అబ్బాయి.
మధ్యాహ్న భోజనం జిల్లా కార్యదర్శి, నా పేరు విజయమ్మ. ఇక్కడ చిల్లకూరు మండలం వల్పేడు అనే గ్రామంలో మధ్యాహ్న భోజన కార్మికురాలని ఇక్కడ స్కూల్ కమిటీ చైర్మన్ అనే వర్కరు చైర్మన్ వచ్చి మధ్యాహ్న భోజన వర్కర్ మీద తాగేసి అసభ్యంగా మాట్లాడడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళని రాజకీయంగాను ఇటు పోలీస్ స్టేషన్ చుట్టూ స్కూల్కి పిల్లలకి భోజనాలు అప్పులు తెచ్చి వండి పెట్టేది కాక నెల నెలలు డబ్బులు రాక ఇబ్బందులు పడే ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఈ విధంగా బలహీనంగా వాళ్ళని బాధ పెట్టడం ఇది న్యాయం కాదు. ఇక్కడుండే రాజకీయ నాయకులకి మధ్యాహ్న భోజన కార్మికుల గురించి, సమస్యల గురించి, బాధల గురించి తెలియదా? ఎన్ని సమస్యలు ఉన్నాయో అది ఆలోచించి కార్మికులకి అండగా ఉండాల్సిన రాజకీయ నాయకులు, చైర్పర్సన్లు ఏ విధంగా వర్కర్లని, మహిళలను కూడా లేకుండా ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. ఒక వర్కరు 90 మంది, 110 మంది స్కూల్ పిల్లలకి భోజనం వండి పెట్టాలంటే ప్రతిరోజు ఒక పెళ్లి చేసినట్టు కష్టపడి చేయాల భోజనం అనేది. కానీ అది మనశ్శాంతి లేకుండా కార్మికులను ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. ఇప్పటికైనా ఇక్కడుండే రాజకీయ నాయకులు కానీ, కమిటీ చైర్మన్లు కానీ, స్కూల్ టీచర్లు కానీ, హెచ్ఎంలు కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఈఓ కానీ అందరూ దాని గురించి ఆలోచించి వర్కర్కి న్యాయం చేయాలని యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతటితో ఈ సమస్యని వదిలేది లేదు. కలెక్టర్ దృష్టికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి కూడా కలిసి వాళ్ళ సమస్య ఎంతవరకు పోరాటమైనా కోర్టుకైనా పోయే సంసిద్ధంగా కార్మికుల పట్ల మా యూనియన్గా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు Madhukar, head master of ZPHS Vallipedu. మా స్కూల్ కమిటీ యాజమాన్య కమిటీ ఒకళ్ళు డిసైడ్ చేసినట్లు మిడ్ డే మీల్ సక్రమంగా వండటం లేదని ఆ కమిటీ తీర్మానించింది. ఆ తీర్మానం ప్రకారం దాన్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. 3 మ్యాన్ కమిటీ మెంబర్స్ వచ్చి దాన్ని రుజువు చేసి తక్షణమే ఆ మిడ్ డే మీల్స్ని ఏజెన్సీని రద్దుపరిచి కొత్త వాళ్ళని ఎన్నుకోమని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళకి ఈరోజు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఇచ్చాను, ఇంకా వాళ్ళు వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత కొత్త వాళ్ళని నియమిస్తామని తెలియజేస్తున్నాను.
3 ఇయర్స్ నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. అంతకుముందు డిప్యూటీ గారు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆకుకూరలో కూడా పప్పు తక్కువగా ఉందని చెప్పారు. అప్పుడు కూడా చెప్పాను, వేస్తామంటున్నారు, కానీ కొద్ది తక్కువగానే ఉంటుండింది. పులుసులలో కూడా వేరుశనగ పప్పులు చాలా తక్కువగా ఉంటుండేవి. మేము చాలాసార్లు ఇంటిమేట్ చేసినాము, వేస్తున్నారు, కానీ మరి ఎక్కువగా రావట్లేదు. ఈ మధ్య 1 వీక్ నుంచి మాత్రం చాలా స్పష్టంగా ఆకుకూరలు కానీ క్వాంటిటీ కానీ బాగుంది, బాగా చేస్తున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.